ఇది ఒక్కసారి వాడితే చాలు, మీ తల నుండి ఒక్క వెంట్రుక కూడా రాలదు. అలాగే మీ జుట్టు మందంగా ఒత్తుగా పెరుగుతుంది, నేను గ్యారంటీ అండి. హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పటిలాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అందరికీ ఒక్కటే టెన్షన్ అనమాట, జుట్టు పెరగటం లేదు, జుట్టు కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుంది, ఎన్ని వాడినా జుట్టు ఊడిపోతుంది అని చాలామంది టెన్షన్ పడుతున్నారు కదా. ఇంకా చాలామంది నా జుట్టును చూసి మీ హెయిర్కి సీక్రెట్ ఏంటి, మీరు ఏం వాడతారు అని చాలామంది అడుగుతున్నారు కదా అండి. ఇక కష్టపడకుండా ఈ చిన్న చిట్కాతో మీ జుట్టుని ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చు. ఇవి ఏమీ స్పెషల్ ఇంగ్రీడియంట్స్ కాదండి, చాలా సింపుల్ అండ్ ఈజీ రెమెడీ అనమాట. మన అమ్మమ్మలు అమ్మలు అందరికీ తెలిసిందే, కాకపోతే ఇలా చెయ్యాలి అని తెలియక చాలామంది చేసుకోకపోయి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ప్రాసెస్ తెలిసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ట్రై చేస్తారు. నిజంగా చెప్తున్నాను, మీ జుట్టు అనేది అస్సలు ఊడదండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ అయితే చేయడం మర్చిపోవద్దనమాట. ఇక్కడ ఒక బౌల్ని తీసుకున్నాను, అందులోకి 3 స్పూన్ల వరకు అవిసె గింజల్ని వేసుకోండి. అదే స్పూన్ తోటి 3 స్పూన్ల వరకు ఇలాగా బియ్యాన్ని అయితే వేసుకోండి, రైస్ని వేసుకోవాలన్నమాట. ఇక ఇందులో వాటర్ని పోసుకొని ఒకసారి పూర్తిగా కడుక్కుందామండి. ఇలాగ వాష్ చేసుకుంటే అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. ఇక ఇక్కడ అవిసె గింజల గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా అండి. అవిసె గింజలు అనేవి మన జుట్టుకి ఆరోగ్యానికి ఎన్ని విధాలుగా ఉపయోగపడతాయి అనేసి. ఇక ఇలా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి. ఇక ఇలా వేసుకున్న తర్వాత వాటర్ని స్టవ్ మీద పెట్టండి. ఒక 10 మినిట్స్ వరకు మనకి ఒక జల్ లాగా ఫామ్ అవుతుందండి, మనకి తెలుస్తుందన్నమాట. ఇక ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అండి కరివేపాకు అనమాట. కరివేపాకు రెబ్బల్ని కొన్ని అయితే వేసుకోండి. వేసుకొని ఈ మూడింటిని బాగా మరగనివ్వాలండి. మనకి ఒక జల్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. మనకి ఈ 3 ఇంగ్రీడియంట్సే అండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ తోటి మన జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా నల్లగా మారుతుందన్నమాట. మీరు నమ్మలేరండి, అంత పవర్ఫుల్ రెమెడీ అన్నమాట. నేను వాడానండి, నేను వాడాకే మీకు చెప్తున్నాను. అయితే బియ్యం మన జుట్టు పెరగడంలో చాలా హెల్ప్ చేస్తుందండి. మీకు తెలిసే ఉంటుంది, అప్పట్లో మనం అన్నం వంచిన గంజిని తాగేవాళ్ళం. అందులో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా. అలానే హెయిర్కి కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. ఇలా ఈ రైస్తో ఉడికించిన గంజి అనేది మీ జుట్టును పొడవుగా ఒత్తుగా ఇంకా నల్లగా చేస్తుంది. అలానే అవిసె గింజలు అండి, అవిసె గింజల గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా.
ఇంకా అవిసె గింజలు కూడా జుట్టు ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయండి. అవి జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడంలో, ఇంకా చుండ్రును తగ్గిస్తుంది, ఇంకా జుట్టు మృదువుగా, ఒత్తుగా, పొడవుగా పెరగటానికి అవిసె గింజలు బాగా ఉపయోగపడతాయండి. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మరియు ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవి జుట్టు మూల మూలలకు వెళ్ళి హెల్దీగా చేస్తాయి మరియు జుట్టు పెరుగుదలను ఫాస్ట్గా పెంచేలాగైతే చేస్తాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, జల్లాగా ఫామ్ అయిపోయింది. మనకి ఫింగర్స్ తోటి ఇలాగంటే తీగలాగా వస్తుంది కదా, అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ జల్ని చల్లారిన తర్వాత ఈ జల్ అనేది గడ్డగట్టిపోయినలాగా ఉంటుందండి. అందుకే వేడిగా ఉన్నప్పుడే ఇలా స్ట్రైనర్ తోటి మనం ఫిల్టర్ అయితే చేసుకోవాలి. అప్పుడైతే జల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఇలాగైనా ఫిల్టర్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక క్లాత్లో అయినా వేసి మనం ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. ఏంటి అంటే వేడిగా ఉంటుంది కదా, క్లాత్లో వేసినప్పుడు మనం పట్టుకుంటే మన చేతులు అనేవి కాలుతాయండి. అందుకే ఇలాగా స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకుంటున్నాం అనమాట. నాకెందుకో ఇలాగే ఈజీగా అనిపిస్తుంది అనమాట స్ట్రైనర్ తోటి. ఈ రెమెడీ వచ్చేసి పవర్ఫుల్ రెమెడీ అండి. నేను వాడానండి, నేను వాడాకే మీకు చెప్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి నాది రియల్ హెయిర్ అనమాట. నా హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంది. రీసెంట్గా నేను ఒక వీడియో పెట్టినప్పుడు అక్క మీ జుట్టు అంత పొడవుగా ఉంది, సో అంత ఒత్తుగా ఉంది అని అడుగుతున్నారు. నిజంగానే నా హెయిర్ అనేది చాలా పొడవుగా అయింది, అలాగే ఒత్తుగా కూడా ఉంది. సో మీరు ట్రై చేసి మీ జుట్టుని చాలా విపరీతంగా పెంచుకోవచ్చు. ఇందులో ఎటువంటి కెమికల్స్ అనేవి ఉండవండి. న్యాచురల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ రెమెడీ అనేది తయారు చేసుకున్నామండి. మీరు వారంలో 2 సార్లు అప్లై చేసుకుంటే చాలు, మీ జుట్టు అనేది విపరీతంగా పెరుగుతుంది. మీరు వద్దన్నా సరే పెరుగుతూనే ఉంటుందండి. నేనేదో జోక్ చేయడం లేదండి. ఒకసారి ట్రై చేసినప్పటికీ మీ జుట్టు అనేది ఊడటం తగ్గుతుంది. దీన్ని అప్లై చేసి 30 నిమిషాల పాటు ఉంచుకోండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఇక్కడ నేను అప్లై చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే అప్లై చేసుకోండి. ముందు స్కాల్ప్ దగ్గర నుంచి హెయిర్ లెంత్ వరకు అయితే అప్లై చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఆయిలీ హెయిర్ మీదైనా అప్లై చేసుకోవచ్చు, లేదా డ్రై హెయిర్ మీదైనా అప్లై చేసుకోవచ్చు అండి. సో బాయ్స్ అయినా, గర్ల్స్ అయినా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే ఏమీ లేదండి. ఎందుకంటే ఇందులో ఎటువంటి కెమికల్స్ అనేవి ఉండవండి. న్యాచురల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈ రెమెడీ అనేది తయారు చేసుకున్నాం కదా అండి. మీరు వారంలో 2 సార్లు అప్లై చేసుకుంటే చాలండి, మీ జుట్టు విపరీతంగా పెరుగుతుందండి. ఇలాగా అప్లై చేసుకొని 30 నిమిషాల పాటు ఉంచుకోండి. వీలైతే మీరు ఒక 1 అవర్ అయినా ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం అన్నమాట. తర్వాత మీరు తలస్నానం చేయండి. మీకు నచ్చిన షాంపూతో లేదా కుంకుడుకాయ, షీకాయ చేసినా ఇంకా మంచిదే. లేదు అనుకుంటే ప్రజెంట్ మీరు ఏ షాంపూనైతే యూస్ చేస్తున్నారో ఆ షాంపూతో హెయిర్ వాష్ అయితే చేయండి. వారానికి 2 సార్లు అండి, క్రమం తప్పకుండా. ఈ చిట్కాని ఫాలో అయితే మాత్రం ఇంకా ఏ రెమెడీ యూస్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఈ ఒక్క రెమెడీ చాలండి మీ హెయిర్ పెంచడానికి, మీ హెయిర్ అనేది ఒత్తుగా, పొడవుగా, నల్లగా మారటానికి నేను నిజం చెప్తున్నానండి, ఫస్ట్ టైంకే రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఇది 100% వర్క్ అవుతుందండి. చూసారు కదండి, సింపుల్ అండ్ చాలా ఈజీ రెమెడీ అన్నమాట. మనం ఈ రెమెడీని ఆయిల్ హెయిర్ మీద అయినా ట్రై చేయొచ్చు, లేదా డ్రై హెయిర్ మీద అయినా ట్రై చేయొచ్చు అండి. మీ జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగాలి అంటే ఏదో ఒక రెమెడీ ట్రై చేయండి. ఏమీ ట్రై చేయకుండా రిజల్ట్ రాలేదు అని మాత్రం అనొద్దండి. వారంలో 2 సార్లు ఈ రెమెడీని ట్రై చేస్తే మీ జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.